క్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన.
విచ్చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ nara chandrababu naidu గారు, వారి సతీమణి నారా భువనేశ్వరి గారు, గౌరవ మంత్రి వర్యులు, శాసనసభ్యులు. ఈనాటి anna canteen కార్యక్రమం పునః ప్రారంభోత్సవం చేయబోతున్నారు. మరికొద్ది క్షణాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారు వేద మంత్రోచ్చారణ మధ్య పూర్ణ కుంభంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారిని స్వాగతిస్తున్నారు.
జిల్లా యంత్రాంగం, గౌరవ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న ఎన్టీఆర్ స్ఫూర్తితో anna canteen పథకాన్ని నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారు ప్రారంభించారు. ఇప్పుడు అదే స్ఫూర్తితో పేదల ఆకలిని తీర్చాలనేటువంటి ఒక మంచి ఆశయంతో, ఒక చక్కటి భోజనంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు anna canteen పథకాన్ని పునః ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ లో ఆకలి అన్న పదం వినపడకూడదు అనే మహోన్నత లక్ష్యంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారు anna canteen పునః ప్రారంభోత్సవం చేశారు. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన ఈ రోజున మరి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నటువంటి ఈ తరుణంలో అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభోత్సవం కావడం ఒక శుభ పరిణామం.
ఇది ఎక్కడ, ఈ బోర్డు ఎక్కడ పెడతారు? స్టోన్ వేసి పెడతారు అక్కడ.
పేదల ఆకలిని తీర్చేటువంటి మహత్తర కార్యక్రమం, ఒక మహాయజ్ఞం ఇది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
నమస్కారం.
ఇప్పుడు టోకెన్ తీసుకోవడానికి వెళుతూ ఉన్నారు.
ఇక్కడ కలెక్టర్ దగ్గర వేయండి వాళ్ళ కిందకి.
టోకెన్ తీసుకుని
మీరు ఎంతమంది, మీరు ఎమ్మెల్యే లోకల్ వాళ్ళు రండి, పబ్లిక్ ను కూడా రమ్మనండి.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరికొద్ది క్షణాల్లో రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం
ఆఫీసర్లు, పార్టీ కార్యకర్తలు కాకుండా
అందరూ పైన పెట్టేసామండి మన
చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు.
రండి.
ఆకలిని తీర్చేటువంటి ఒక చక్కటి భోజనం anna canteen ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రజలందరికీ అందజేస్తున్నారు. టోకెన్ తీసుకుని వచ్చేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారు. ఇప్పుడు రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేయవలసిందిగా కోరుతున్నాం.
రాముని
ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం. ఇది రాష్ట్ర పేద ప్రజలందరికీ వారి యొక్క ఆకలిని తీర్చేటువంటి ఒక చక్కటి కార్యక్రమం, మహత్తర కార్యక్రమం, ఒక మహోన్నత యజ్ఞం అని చెప్పాలి.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెనక్కి, మీరంతా వెనక్కి వెళ్ళండి. రాము వస్తున్నాడు.
మేడం ముందురమ్మా, మేడం ముందురమ్మా.
ఇటు రండి, రండి,
రిబ్బన్ కట్ చేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కామన్ పీపుల్ అందరితో కలిసి ముఖ్యమంత్రి గారికి భోజనం సర్వ్ చేయడం జరుగుతుంది.
ఎట్రా అర్జుడే? నమస్కారమ్మా,
వారితో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu naidu గారు
రండి.
వారితో కలిసి అన్న canteen
IoT related temperature check చేస్తాం సార్.
లో భోజనం చేయబోతున్నారు.